అంటే సార్ ఇక్కడ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ASWO గారు ఆ హాస్టల్కి నెలకు రెండు సార్లు వెళ్ళారు సార్. వెళ్ళిన ప్రతిసారి చూశారు, కానీ ఆరు నెలల నుంచి ఈ రోజు వరకు ప్రాబ్లం రెక్టిఫై చేయలేదు.
నాకు తెలుసు, నాకు నాకు తెలుసు. అందుకే ఆమె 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 ఆమె
మరి కాబట్టి అది అట్రాసిటీ అవుతుంది తప్ప కానీ వాటిని మీద పెడతారు ఎవరి మీద పెడతారు, అది అట్రాసిటీ తప్ప కానీ మీరు మళ్ళీ మర్డర్ ఇవన్నీ కాదు. ఇంప్లి ఇంప్లిమెంటేషన్లో అట్రాసిటీ ఇంప్లిమెంటేషన్ అవ్వాలి.
చేసి.
ఇప్పుడు మనం అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం గొలుగొండ మండలం జోగంపేటలో ఉన్నటువంటి ఎస్సీ హాస్టల్లో ఉన్నాం. ఈ ఎస్సీ హాస్టల్లో మేడ మీదకి వెళ్లేందుకు మెట్లు అయితే ఉన్నాయి. ఈ మెట్ల మీద వెళ్లకుండా ఉండేందుకు ఇగో ఇలా ముళ్ళ కంచెని ఏర్పాటు చేశారు. ఇవి కూడా చాలా మరి ఏం తప్పు అంటే ఇది చాలా ప్రమాదకరమైన తప్ప. ఇది కూడా చాలా చిన్న చిన్న ముళ్ళు అవిని ఈ ముళ్ళు కంచె వేశారు. గతంలో మరి ASWO గారు చాలాసార్లు హాస్టల్ మీదకి వచ్చారని పిల్లలు చెప్తున్నారు. వచ్చారా? మరి ముళ్ళ కంచె కోసం అడగదా మేడం గారు? అది ఇప్పుడు మనం హాస్టల్ బయట ఉన్నాం. ఇవి చూడండి, మీకు ఇవన్నీ కూడా మరుగుదొడ్లు హాస్టల్ బయట ఉన్నాయి. ఈ మరుగుదొడ్ల దగ్గర నుంచి ఇలా మనం వస్తే ఇక్కడ ఇది మెయిన్ గేట్ ఎంట్రన్స్, ఇవేమో హాస్టల్లోకి ఎంట్రన్స్. ఇది బయట మామిడి చెట్టు ఉంది చూడండి, మామిడి చెట్టు. అదే ఈ కుర్రాడు ఏం చేశాడంటే అక్కడ బట్టలు ఉతుక్కున్నాడు మరుగుదొడ్ల దగ్గర. అక్కడి నుంచి ఇలా వచ్చి ఈ మామిడి చెట్టు మీద నుంచి ఇలా ఎక్కి ఈ మామిడి చెట్టు మీద నుంచి కిటికీ దగ్గరికి వచ్చి ఆ పైన ఈ డాబా మీద బట్టలు ఆరబెట్టడానికి వెళ్ళాడు. అంతేనా జరిగింది? ఇంకా అన్నానా? ఆ మేడ మీద ఎలా ఎక్కాడు? ఏదైనా ఈ బయట సైడ్ ఈ కిటికీ ఎక్కితే ఈ కిటికీ మీద నుంచి ఎక్కాలి, లేదనుకుంటే మామిడి చెట్టు మీద నుంచి ఎక్కాలి. మరి ఆ చూసిన కుర్రలు ఒకరిద్దరు ఏం చెప్పారంటే మామిడి చెట్టు మీద నుంచి అంటున్నారు. మరికొకరు ఏంటంటే ఏదైనప్పటికీ ఈ బిల్డింగ్ కి ఎంత అవుతుంది? ఎలా అవుతుందా? బిల్డింగ్ పట్టుకుంటే బిల్డింగ్ ఎలా పట్టుకుంటే షాక్ కొడుతుందా? ఇప్పుడు మీరు చెప్పిందా దీన్ని పట్టుకోవాలనుకుంటే నాకు కూడా భయం వేస్తుంది. ఈ బిల్డింగ్ కి ఎంత అవుతుంది? దీన్ని ఏం చేశారంటే Warden గారు తాత్కాలికంగా అవన్నీ సెట్ చేసి ఆ వై వైర్ని పైకి పెట్టారు. పైకి పెట్టిన తర్వాత మేడ మీదకి ఎవరు వెళ్ళరని ఉద్దేశం, ఎందుకంటే ఆయన అక్కడ కంచేయించాడు, ఇక్కడ బయట ఆయనకి ఎవరు ఎక్కడో ఎక్కే అవకాశం లేదు. కానీ కుర్రాడు బట్టలు ఉతికి ఈ మేడ మీదకి వెళ్ళి ఆరబెట్టే ప్రక్రియలో ఆ మేడ మీద ఇనుప ఆ పైప్ ఒకటి ఉంది, వాటర్ పైప్. ఆ పైపుకి ఈ ఐరన్ మన కరెంట్ పాస్ అవడం వలన ఆ పైపుని పట్టుకోవడం వలన ఈ యాక్సిడెంట్ జరిగిందని మనకు తెలుస్తుంది. అంతేనా? ఇంకేమన్నా ఉందా?
మేడ మీదకి ఎక్కడం వల్ల జరిగింది. మేడ మీద కరెంట్ పాస్ అయింది పైప్కి. అయితే మీకు చాలాసార్లు ఈ గోడ కూడా షాక్ కొడుతుంది, అవునా కాదా? ఓకే. అయితే నేను ఏమన్నానంటే Warden గారు ఏదో వస్తున్నారు, చేస్తున్నారు, వెళ్తున్నారు, కానీ మన పై అధికారులు ఉంటారు కదా, మరి వాళ్ళు వచ్చినప్పుడు దీన్ని చూసుకోవాలి కదా. చూసి జిల్లా అధికారులకు చెప్పి డబ్బులు ఏదో రప్పించి ఒక ఐదు వేల పదివేలు లేదంటే ఏదో సర్పంచ్ గారిని అడిగి ఇరుగు పొరుగు అడిగినా బోల్డు మంది సాయం చేస్తారు. ఓ పదివేలు అరవై వేలు అవుతుంది, కరెంటుకే ఉంది, చేయించుకోవాల్సిన అవసరం ఉంది. అది చేయించుకోకపోవడం లేకపోతే ఇళ్లల్లో ఎవడైనా ముళ్ళకంచి చెట్టుకుంటాడండి? ఏమంటే మీ ఇంట్లో ముళ్ళకంచి చెప్తే ఇప్పుడు ఒప్పుకుంటారు?
ఎవరు ఎవరు
ఏమ్మా మన ఇళ్లలో ముళ్ళకంచి చెట్టుకుంటామా?
ఎవరు పెట్టుకో
ఆడు హాస్టల్లో ముళ్ళకంచి పెట్టుకున్నాడు పరిస్థితి ఎంతకాలం ఉందా ముళ్ళకంచి మనకి?
లేదులేండి, ఇగో వెళ్తున్నారని అంతా కలిపి ఓ పది రోజులు బట్టి అంతా వేసారు కానీ అంత కుర్రోడు తాగేస్తున్నాడని.
ఆ మరి ఇంత దయనీయమైన పరిస్థితిలో నేను ఏమంటున్నానంటే Warden గారు ఇప్పుడు కుర్రోడు చేసిన తప్పైనా ఎవరు చేసిన తప్పైనా Warden గారు ఇమీడియట్ ఆఫీసర్ కాబట్టి Warden గారి మీద ఏదో చర్య తీసుకుంటారు. మరి ఇమీడియట్ ఆఫీసర్గా ఏఎస్డబ్ల్యూ గారు ఉన్నారు, శ్యామలా మేడం గారు బాగా చదువుకున్నవాడు. మరి ఆవిడ ఈ విషయాన్ని గమనించి హాస్టల్ విజిట్ చేసినప్పుడు ఉన్నతాధికారులకు చెప్పి ఈ సమస్య పరిష్కరించాల్సిన అవసరం ఉంది. ఇదిగో చూడండి, వైరు ఈ విధంగా ఉంది. ఇటువంటి హాస్టల్స్ మనకి నాతవరం మండలంలో కూడా ఇమీడియట్ గా ఉంది. చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు ఈ రోజు ఇక్కడ మీరు చూడొచ్చు. ఈ చూడండి, సాధారణంగా ఎక్కడైనా సరే లైట్లు బాత్రూమ్ లోపల ఉంటాయి, బాత్రూమ్ లోపల ఉంటాయి, కానీ ఇక్కడ బయట ఉంది. వైర్ కూడా చూడండి, ఇలా దగ్గర రా తమ్ముడు, ఇక్కడ దగ్గర రా, ఇదిగో వైర్ చూడండి, దగ్గర రా, ఇది చూడు జాయింట్, ఈ జాయింట్ చూశారు కదా, అన్ని కూడా ఓపెన్ గా ఉన్నాయి. విద్యుత్ ఈ చూడండి, ఇవన్నీ మరుగుదొడ్ల దగ్గర పిల్లలు. ఇది మళ్ళీ ఐరన్ డోర్. ఈ ఐరన్ డోర్ కానీ ఈ ఈ జాయింట్లకి కానీ టచ్ అయితే ఇప్పుడు ఇక్కడ మీరు చూశారు, ఈ వైర్లు ఇవన్నీ కూడా విడివిడిగా ఉన్నాయి. సరే, జాయింట్లు ఇవన్నీ ఐరన్ డోర్లు, ఆ ఇదిగో వేలబడి ఉన్నాయి వైర్లు అన్ని చూస్తున్నారు మీరు.
బయట ఎలబడి పట్టుకుంటే
ఎక్కడ ఏ ప్రమాదం జరిగినా ఏ టైంలో జరిగే ప్రమాదం ఉంది.
ఎందుకు ఇంత చేస్తాం
మరి ఈ ఇన్స్పెక్షన్ అధికారులు వచ్చినప్పుడు సరే, నిన్న ఎలాగా కుర్రోడు చనిపోయాడని తెలిసింది. జిల్లా ఆఫీసులు అజయ్ బాబు గారు వచ్చారు నర్సీపట్నం. మరి వచ్చినప్పుడు హాస్టల్కి వచ్చి పిల్లలు ఎలా ఉన్నారు, ఏంట్రా మీ పరిస్థితి అని ఎవరైనా అడిగారా? జిల్లా అధికారులు ఎవరైనా వచ్చారా? ఇలా కుర్రోడు చనిపోయిన తర్వాత మన ఏఎస్డబ్ల్యూ మేడం గారు హాస్టల్కి వచ్చారా? రాలేదు. జిల్లా అధికారి వచ్చారు నర్సీపట్నం, ఏదో మాట్లాడారు, వెళ్ళిపోయారు. అది కాదు కదా, పిల్లోడు జరిగింది నేను మిగతా వాళ్ళకి ఎలా ఉంది. ఇప్పుడు మీరు నన్ను చూసి భయపడిపోయి పారిపోతున్నారు, వాళ్ళు చూసి భయపడిపోయి పారిపోతున్నారు. అలా ఉండకూడదు. మనకి సెక్యూరిటీ ఉండాలంటే మనకి ఇమీడియట్ అధికారులు మనకి స్పందించాలని చెప్పి మనం జిల్లా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ సభ్యులుగా మనం కోరుతున్నాం.
ఈ హెల్పింగ్ మీద ట్యూబ్ ఉంది కదా, టైర్ టైర్ సైకిల్ టైర్ అది దాని చెట్ల మీద ట్యూబ్ మీద ఏమన్నా ఒకటి
మరి అదేవిధంగా మన సర్పంచ్ గారు ఆ జువల్ దేవుడు గారు మనతో ఉన్నారు.
తర్వాత తీసి
ఆయనతో కలిపి మనం ఇక్కడికి రావడం జరిగింది. మరి దేవుడి గారు కూడా ఒక మాట, అసలు ఏడు ఏడు సార్ మీరు ఎప్పుడైనా హాస్టల్కి వచ్చారా, పర్యవేక్షించారా, అడిగారా?
వస్తున్నాం. అప్పుడప్పుడు రావడం వెళ్ళడం అంటున్నాం. అంటే భోజనం సదుపాయాలు అన్నీ అడుగుతున్నాం.
ఆ
మరి అడిగితే ఫుడ్ విషయంలో అయితే ఏం లేదు, బాగానే ఉంది అంటున్నారు.
ఆ
అయితే ఎలక్ట్రికల్ అంటే ఇదివరకు కూడా చెప్పాము. చెప్తే చెప్పిన తర్వాతే మన ఏదో టెంపరీ అందాక చేశారు. అంటే ఫస్ట్ ఏం చేశారంటే మొత్తం బిల్డింగ్ లో లోపల చేశారు వైరింగ్ అంతా.
ఆ ఆ
అయితే శిథిలం అయింది కదా, ఈ శిథిలం అవడం దాని మీద ఇదివరకు చెప్పడం జరిగింది.
ఇప్పుడు పంచాయతీ నుంచి ఒక పదివేల ఇరవై వేలు ఇవ్వచ్చు కదా, మన దళితుల హాస్టలే కదా.
చెప్తే అలాగే సార్ వాళ్ళు చేస్తున్నారు.
ఆ ఆ
మరి వాళ్ళు ఏమైనా మనల్ని అడిగితే మనం ఏదో చేద్దామో మానేద్దాం అంటున్నారు కారణం వాళ్ళు.
వీళ్ళు అడగడం లేదే సార్ ఎప్పుడును, వీళ్ళు ఎప్పుడు అడగరు.
ఆ ఆ
అంటే దాని వరకు వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతారు తప్ప ఎప్పుడు మనల్ని ఏం అడగలేదు.
పోనీ ఎలాగైతే మీలాంటి నాలాంటి చెప్తే మన దగ్గర అధికారులతో మనం ఏదో మాట్లాడి వ్యవహారం చేస్తాం.
ఆ
అలా కూడా మనకు చెప్పరు ఇక్కడ ఈ హాస్టల్లో.
వాళ్ళు మనం ఏం అడగలేదు.
ఆ
ఈ హాస్టల్లో పిల్లలు కూడా ఎంతమంది ఉన్నారు తల్లిదండ్రులు మనకు చెప్పరు.
అంటే వాళ్ళు ఉన్నంత వరకు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు అంతే.
ఆ
మనం ఎప్పుడన్నా వచ్చేది నా పిల్లలు ఫుడ్ ఎలా ఉందని చెప్పేసి పోవడమే మనం అంతే.
ఆ
ఫుడ్ ఏదో చూస్తాం అప్పుడప్పుడు, అదైనా మేము రావడం అన్న ఇక్కడ ఊళ్ళో కానీ మేము ఇప్పుడు సాధారణంగా ఇది హాస్టల్ మందే అనుకున్నాం
అవునవును.
ఎప్పుడూ లేదులేండి, ఎప్పుడు ఇది వరకు.
తప్ప.